సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి ఫస్ట్గా మాట్లాడుకోవాలి. ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి మాట్లాడిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమైంది అవన్నీ కూడా మాట్లాడదాం. సో నేను మాట్లాడాల్సింది ముందు పచ్చళ్ళక్క గురించి, ఇంకా మాధవి మాధురి సారీ నేను ఇంకా ఇట్లా టూ పేర్స్ ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే స్టార్టింగ్లో దీని గురించే శ్రీజతో గొడవ పడింది అన్నమాట, మాధుర మాధురి అని చెప్పి. సో అది మ్యాటర్. ఇంకా వీళ్ళిద్దరి గురించి, రమ్య గురించి మాధురి గురించి మాట్లాడాలంటే వీళ్ళిద్దరు ఎందుకో నాకు అనవసరంగా వచ్చారా బాబు బిగ్ బాస్ హౌస్లోకి అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఈ లేనిది కావాలని గొడవ పెట్టుకోవడం, కావాలని అరవడం కానీ ఇవన్నీ వీళ్ళిద్దరు చేస్తూ ఉన్నారు. అండ్ సీజన్ స్టార్టింగ్లో సీజన్ స్టార్టింగ్లో ఫ్లోరా, సంజన వీళ్ళందరికీ కూడా గొడవ అయింది. బ్యాక్ బిచ్చింగ్ అనే ఒక వర్డ్ గురించి అండ్ బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు అనే దాని గురించి గొడవ అయింది. సేమ్ ఇప్పుడు రమ్య, మాధురి వీళ్ళిద్దరు కలిసి బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళు లేని బ్యాక్ బిచ్చింగ్ ఎట్లా అంటే వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అనవసరంగా అనవసరమైన మాటలన్నీ వదిలేస్తున్నారు. ఇంకా ఈమె రమ్య అయితే డైరెక్ట్ వెళ్ళి నీకు అసలు మైండే లేదా అని అంటే, మరి ఆ పవన్ డెమాన్ పవన్ ఎందుకు ఊరుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు అసలు. నీకు మైండే లేదు, నువ్వు బ్రెయిన్ వాడవు, ఏదో బాడీ పెట్టమంటే బాడీ పెట్టి గేమ్ ఆడతావు అంతే తప్ప బ్రెయిన్ పెట్టి నువ్వు ఆడవు అని అంటుంది. ఎన్ని గేమ్లు ఆడుతున్నాడు ఆయన, మనం ఈ ఫైవ్ వీక్స్ నుండి చూస్తున్నాం. ఆమె ఒక్కతే గేమ్ చూసి లోపలికి వెళ్ళిందా ఎట్లా మరి? అండ్ ఇంకా వీళ్ళందరూ కూడా వైల్డ్ కార్డు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటంటే ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు అయితే ఉన్నారు కదా, వీళ్ళు ఆడుతున్నారు. ఈ అబ్బాయిలు ఏంటంటే కాస్తో కీస్తో నిఖిల్ అనే వ్యక్తి కొంచెం బయట కనబడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అండ్ ఇంకా సాయి అండ్ ఇంకొక పర్సన్ ఇంకో పర్సన్ ఉన్నాడు కదా, అతన్ని అతను వీళ్ళు ముగ్గురిట్లో వీళ్ళు ముగ్గురు కొంచెం డల్ ఉన్నారని చెప్పొచ్చు అబ్బాయిలు. బట్ ఆ నిఖిల్ అనే వ్యక్తి మాత్రం బాగానే ఆడుతున్నాడు. అండ్ ఇంకా ముగ్గురు అమ్మాయిల గురించి చూసుకుంటే మాధురి, ఆయిషా ఇంకా రమ్య, ఈ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదా. ఈ ముగ్గురు అమ్మాయిలు ఏంటంటే కొంచెం ఓకే గేమ్ ఆడుతున్నారు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ ఆడుతున్నారు మాట్లాడుతున్నారు అని ఎందుకు అనిపిస్తుంది అంటే అబ్బాయిల సైడ్ చూసుకుంటే వాళ్ళిద్దరికి కూడా ఇద్దరికి కూడా సరిగ్గా తెలుగు రాదు. సో వాళ్ళు ఎక్కువ మాట్లాడలేదు. అండ్ నాకు తెలిసి ఆ సాయి అనే అబ్బాయి ఇంట్రోవర్ట్ అనుకుంటా. సో అది వాళ్ళ ముగ్గురి మ్యాటర్. ఇంకా వీళ్ళ ముగ్గురు అమ్మాయిల విషయాలకు వస్తే ఆల్రెడీ దాంట్లో మాధురి అనే అమ్మాయి పొలిటికల్గా చాలా మాట్లాడుతుంది. అండ్ ఆమెకి ఏంటంటే ఇన్ని రోజులు బయట Bigg Boss house Bigg Boss house గురించి చూసి తెలుసుకొని ఆమెను వెళ్ళింది కాబట్టి ఆమె డైరెక్ట్ అటాక్ చేస్తుంది. ఎవరితో అయితే మాట్లాడాలి, ఎవరినైతే అటాక్ చేయాలి, ఎవరినైతే హర్ట్ చేయాలి అనుకుంటుందో వాళ్ళతోటి డైరెక్ట్గా మాట్లాడి డైరెక్ట్గా గొడవలు పెట్టుకుంటుంది. అండ్ ఇంకా రమ్య గురించి వస్తే రమ్య మోక్ష చిట్టి పికిల్స్, ఈమె కూడా అంతే, అలాగే చిట్టి పికిల్స్ పచ్చడి పచ్చడి చేస్తుంది మొత్తం, అవసరం లేని దాని అంతా కూడా.
సో ఇంకా ఆయిషా గురించి వస్తే ఆయిషా ఏంటి, ఆల్రెడీ తమిళ్ బిగ్ బాస్లో ఆల్మోస్ట్ సిక్స్టీ డేస్ ఏబో sixty sixty five days ఉంది. ఆవిడకేంటి బిగ్ బాస్లో ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, బిగ్ బాస్ పుట్టు పురోగతులు మొత్తం ఈమెకు తెలుసు ఆయిషాకి. డైరెక్ట్ ఆమెనే చెప్తా ఉంది, నాకు ఇది సెకండ్ ఛాన్స్, నాకు తెలుసు బిగ్ బాస్ అంటే ఏంటో అని ఆమెనే చెప్తుంది. అండ్ ఇంకా నామినేషన్స్ రౌండ్స్లో అయితే మొత్తంగా నామినేషన్స్లో సుమన్ ఉన్నాడు, భరణి ఉన్నాడు, తనుజ ఉంది, అలాగే డెమాన్ పవన్. సో మొత్తంగా అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారన్నమాట. తనుజ ఉంది. సో వీళ్ళు ఈ ఈ వీక్లో ఎవరు సేవ్ అవుతారు అనుకుంటున్నారో మీరు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఎలిమినేట్ ఎవరు అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈసారి చూస్తే మాత్రం ఏంటంటే అందరూ కూడా ఈసారి మనకు ఈ ఫైవ్ వీక్స్ ఎంటర్టైన్మెంట్ చేసిన వాళ్ళే ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే రాము, సంజన సారీ రాము, సుమన్ శెట్టి, తనుజ, రీతు, డెమాన్ పవన్ అండ్ ఇంకా ఈ కళ్యాణ్ని కళ్యాణ్ డైరెక్ట్ నామినేట్ చేయాలంటే రాము నామినేట్ చేశాడు. సో దివ్య కూడా ఉంది నామినేషన్స్లో. ఈ కళ్యాణ్ రాముని డైరెక్ట్ నామినేట్ చేసినప్పుడు ఏంటంటే ఆయన కూడా ఓకే చెప్పాడు, ఆయన నామినేషన్స్లో ఉన్నాడు. బట్ పాపం రాము ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి సేవ్ అయ్యాడు, ఆ నిఖిల్ రాముని సేవ్ చేశాడు. బట్ ఏంటంటే లాస్ట్ కళ్యాణ్కి బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు, నువ్వు డైరెక్ట్ అది పవర్ కాదు, దాన్ని పవర్ అన్నది యాక్చువల్గా అయితే అది పాపం అతనికి డైరెక్ట్ ఒక నామినేట్ చేయాలన్నప్పుడు ఒక టూ సెకండ్స్ ఆలోచించాడు, ఫట్న రాముని నామినేట్ చేశాడు. ఎందుకంటే రాము నువ్వు ఏదున్నా కూడా సరిగా చేయట్లేదు అని చెప్పంట అని చెప్పాడు. అండ్ కొన్ని టాస్క్లలో కూడా సంచాలకు కరెక్ట్ సంచాలక కరెక్ట్ చేయట్లేదని అందరూ చెప్పారు. ఇంకా రాము కూడా దానికి ఒప్పుకున్నాడు, ఓకే ఇద్దరు సంచాలకులు ఉన్నప్పుడు నేను కరెక్ట్గా చేయలేదు, బట్ నేను ఒక్కనే సంచాలకుగా ఉండి క్యాప్టెన్గా ఉన్నప్పుడు మాత్రం నేను టాప్ క్యాప్టెన్ అండ్ టాప్ సంచాలక అని చెప్పి హోస్టే చెప్పాడు అని చెప్పి రాము దాన్ని డిఫెండ్ చేశాడు. అండ్ ఇంకా దాని తర్వాత మెయిన్గా సంజన వర్సెస్ భరణి అని చెప్పొచ్చు. నిన్నటి ఎపిసోడ్లో సంజన వర్సెస్ భవ భరణి అంటే భరణి బీభత్సంగా అరిశాడు అసలు. భరణి దగ్గర నుంచి అది కోరుకుంటున్నాం కదా, మీరు సంజన పైన ఎలా అయితే అరిశారో, సంజన పైన ఎట్లా అయితే మాట్లాడారో అదే విధంగా ప్రతి ఒక్కరితోటి మాట్లాడి ప్రతి ఒక్కరి దగ్గర డిఫెండ్ చేసుకోండి. మీరు అటు ఇటు తిరిగి మొత్తం ఈ సీజన్ అంతా రిలేషన్స్ రిలేషన్స్ అనడానికి ముఖ్య కారణం భరణి, దివ్య, తనుజ వీళ్ళే. రిలేషన్స్లో జరుగుతూ ఉంది ఏదో అని చెప్పని అంటే మీరు పక్క వాళ్ళతో ఎట్లా అయితే మాట్లాడారో సంజనతోటి సేమ్ అదే విధంగా తనుజ అండ్ దివ్యతో కూడా మాట్లాడండి సిచ్యువేషన్ అండ్ టైం వచ్చినప్పుడు. అప్పుడు మిమ్మల్ని కరెక్ట్గా చూస్తారు బయట ఉన్న జనాలు కూడా, కరెక్ట్ మనిషి అని చెప్పని అంటారు.
సో అది కాకుండా సరే నిన్నైతే డిఫెండ్ చేశారు, బాగా అనిపించింది నాకు. అండ్ ఇంకా రీతుతో కూడా అంతే, రీతు భరణి నామినేట్ చేసింది. రీతు భరణి నామినేట్ చేసినప్పుడు రీతు పాయింట్స్ చెప్పింది, మీరు నాకు ఫేవర్ చేస్తున్నారు, నాకు చేయలేదు, నాకు హెల్ప్ చేస్తున్నారు, నాకు హెల్ప్ చేయలేదు, నేను స్విమ్మింగ్ పూల్ అప్పుడు కూడా చెప్పాను, ఇంకా వేరే టాస్క్లో కూడా అడిగాను, బట్ మీరు చేయలేదని అంటే భరణి ఒకటే మాట అన్నాడు, నేను చేస్తా, నువ్వేమైనా ఈ వీక్ ఇంటికి వెళ్ళిపోతున్నావా, టైం ఉంది కదా, ఇంకా వీక్స్ ఉన్నాయి కదా, నేను చేస్తా అన్నట్టు భరణి అన్నాడు. అది కరెక్ట్ అనిపించింది నాకు. అండ్ ఇంకా మాధురి గురించి చెప్పాలని అంటే మాధురి వర్సెస్ దివ్య జరుగుతుంది. ఎందుకంటే బయట మాధురి చూసి వెళ్ళింది, ఎవరెవరినైతే టార్గెట్ చేయాలని చెప్పి చూసి వెళ్ళింది. అండ్ ఆయిషా కూడా అంతే ఉంది, ఎవరెవరినైతే టార్గెట్ చేయాలి, ఈ రిలేషన్స్ బాండ్స్ని బ్రేక్ చేయాలి, నేను అందుకే వచ్చినాను డైరెక్ట్ వాళ్ళతో కూడా చెప్తుంది. నాకు అది కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఏదో ముసుగులో ఉండి నేను వీళ్ళ బ్రేక్ వీళ్ళ బాండ్ ఖచ్చితంగా నేను బ్రేక్ చేయాలి అని అనుకోవడం కంటే వాళ్ళతోటి డైరెక్ట్గా వెళ్ళి చెప్పడం, ఫేస్ టు ఫేస్ నిల్చొని మీ బాండ్ ఏదైతే ఉందో, మీరు ఇక్కడ బాండ్స్ పెట్టుకోవడానికి రాలేదు, రిలేషన్స్ పెట్టుకోవడానికి రాలేదు, మీకు నాన్న అమ్మ అక్క చెల్లి అందరూ బయట ఉన్నారు, ఇక్కడ గేమ్ ఆడడానికి వచ్చారు, గేమ్ పైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి, పక్క పర్సన్ మీద పక్క పర్సన్ మీద రిలేషన్ మీద కాదని చెప్పి డైరెక్ట్ చెప్పింది కదా, అది నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మీరు బిగ్ బాస్ పోయింది అక్కడ గేమ్ ఆడడానికి, టాస్క్లు ఆడడానికి, జనాలను ఎంటర్టైన్ చేయడానికి, మీరు విన్నర్ అవ్వడానికి పోయారు, కప్పు గెలుచుకోవడానికి పోయారు. అంతేగాని నేను ఎంతసేపు ఆయిషా చెప్పింది ఇక్కడ ఎట్లా ఉందంటే ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఒక బాయ్ ఫ్రెండ్ ఒక నాన్న ఉంటే మేము ఫైనల్ వరకు వెళ్ళొచ్చు, విన్నర్ అవ్వచ్చు అని అంటున్నారని చెప్పి ఆవిడ చెప్పింది. అండ్ ఇంకా ఆయిషా గురించి చెప్పాలంటే తనుజాని ఇమిటేట్ చేసింది. తనుజాని తనుజాని ఇమిటేట్ ఇమిటేట్ చేస్తూ ఏమనిందంటే, నాన్న మీరు ఎందుకు నాన్న నా కోసం స్టాండ్ తీసుకోవట్లేదు అని ఎందుకు అంటున్నారు భరణి దగ్గరికి వెళ్ళి ప్రతిసారి అని చెప్పి తనుజాని అనిందన్నమాట. సో అక్కడ నాకు కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే I mean I mean imitate చేస్తూ మీరు నాన్న ఉండాలి, మీ పక్కకు ఎవరో ఒకరు నిల్చోవాలి, మీరు సోలోగా గేమ్ ఆడట్లేదు, ఎవరిదో ఒకరు హెల్ప్ తీసుకుంటున్నారు అని చెప్పి ఆయిషా మాట్లాడింది. అది బాగానే ఉంది. బట్ వీళ్ళ గేమ్ కూడా మనం చూడాలి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళ గేమ్ కూడా చూడాలి. ఎందుకంటే వీళ్ళు వస్తూ వస్తూనే వీళ్ళు వైల్డ్ కార్డ్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వీళ్ళు విన్ అయినారు అనుకో, వీళ్ళు విన్ అయినా కూడా ఇక ఒకవేళ వీళ్ళు ఈ వైల్డ్ కార్డ్స్లో విన్నర్ ఎవరైనా ఉంటే పాపం వీళ్ళు ఈ ఫైవ్ వీక్స్తో పాటు వీళ్ళతో ఇప్పటి నుంచి కూడా కష్టపడాలి. వీళ్ళు ఆల్రెడీ ఫైవ్ వీక్స్ నుండి కష్టపడుతూ వస్తున్నారు. బట్ వీళ్ళు ఏంటంటే ఫైవ్ వీక్స్ బయట ఉండి బయట సిచ్యువేషన్ ఎలా ఉంది, వీళ్ళు గేమ్ ఎలా ఆడుతున్నారు, వీళ్ళు ఇలా కాకుండా గేమ్ ఎలా ఆడితే బాగుంటుంది అని చెప్పి వీళ్ళందరూ కూడా ట్రైన్ అయ్యి కూడా వెళ్తారు. సో ఒక థాట్ తోటి వెళ్తారు. బయట ఇప్పుడు ఏది జరిగినా కూడా సోషల్ మీడియా ట్రెండ్ అవుతుంది, సోషల్ మీడియాలో పోస్టులు వస్తాయి, సో ట్రోల్స్ వస్తాయి. ఏదేది ఇప్పుడు అక్కడ ఏం చేస్తే బయట ఎట్లా పోర్ట్రే అవుతుంది, ఎవరు పాజిటివ్ ఎవరు పాజిటివ్ వేలో పోర్ట్రే అవుతున్నారు, ఎవరు నెగిటివ్ వేలో పోర్ట్రే అవుతున్నారు, అసలు బిగ్ బాస్ హౌస్లో జరగకూడదు ఏంటి, జరగాల్సింది ఏంది, ఇవన్నీ వీళ్ళు మనసులో పెట్టుకొని వెళ్ళారు ఖచ్చితంగా కూడా.
సో ఇంకా అందుకని చెప్పి వాళ్ళు చాలా గట్టి కాంపిటీషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్కరి వీక్ పాయింట్ ఏంటి అనేది వీళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి భరణి, దివ్య, తనుజని తీసుకోండి, లేదంటే డెమాన్ పవన్, రీతుని తీసుకోండి. వీళ్ళ వీక్ పాయింట్స్ ఏంటి? వీళ్ళ రిలేషన్స్. అందుకే వాళ్ళు వాళ్ళ రిలేషన్ని బ్రేక్ చేస్తే అప్పుడు వీళ్ళని మానసికంగా దెబ్బతీయొచ్చు, వీళ్ళని గేమ్ సరిగ్గా ఆడకుండా చేయొచ్చు అని చెప్పి వీళ్ళందరూ కూడా డిసైడ్ అయ్యారు. వీళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడే స్టేజ్ పైన చెప్పారు కూడా, సార్ ఇక్కడ బాండ్స్ ఉన్నాయి, ఆ బాండ్స్ నేనేం పెట్టుకోను అని చెప్పి. అండ్ ఇంకా రమ్య గురించి మాట్లాడాలంటే మేడం ఏం మాట్లాడుతుందో పాపం మేడంకి అర్థం కావట్లేదు, ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. మరి ఆవిడ బయట మాట్లాడినట్టుగా అనుకుంటుందేమో, మరి లేదంటే ఆ పికిల్స్ విషయంలో ఇష్యూ అయింది కదా సేమ్ అలానే బిగ్ బాస్ అనుకుంటుంటో అనుకుంటుందో ఏంటో తెలియదు. కానీ ఏం చెప్పిందంటే, నేను పవన్ కళ్యాణ్ తనుజ పైన ఊకే చేతులేస్తూ అట్లా ఇట్లా చేస్తున్నాడు, అదే ప్లేస్లో నేనుంటే లాగిపెట్టి ఒకటి కొట్టే కొట్టేదాన్ని అని చెప్తుందన్నమాట. మరి అదే బిగ్ బాస్లోకి మీరు వెళ్ళినప్పుడు మీ పైన ఇమాన్యుయల్ కూడా చేయి వేస్తూ హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇవ్వడం కావచ్చు, లేకంటే చేయి పట్టుకున్నాడు. సో అప్పుడు మీరు అనొచ్చు కదా ఇమాన్యుయల్, మరి ఎందుకంటే ఈవిడ అనదు, ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడు, ఇమాన్యుయల్కి దగ్గర అయితే ఈవిడ కొంచెం హెల్ప్ అవుతుంది అని ఈవిడకి తెలుసు. అండ్ రాగానే ఇమాన్యుయల్ ఒక సాంగ్ పాడినా ఇమాన్యుయల్ పొగుడుతున్నా కూడా మరి అప్పుడు ఎందుకు అనలేదు మీరు? ఇమాన్యుయల్ మిమ్మల్ని పొగుడుతున్నాడు, మీరు శారీ కట్టుకొని బయటికి రాగానే మీ గురించి ఒక పాట పాడాడు, అప్పుడు ఎందుకు అనలేదు మీరు ఇమాన్యుయల్ని? ఎందుకు మీరు ఇట్లా ఉంటున్నారు ఇమాన్యుయల్, అట్లాంటివన్నీ చేయకండి, మీరు బిగ్ బాస్లో గేమ్ ఆడడానికి వచ్చారా, ఇట్లా సాంగ్స్ పాడడానికి వచ్చారా నా పైన అని చెప్పి మీరు ఇమాన్యుయల్ ఎందుకు అనలేదు? ఎందుకంటే ఇమాన్యుయల్ గురించి తెలుసు, ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడు, మీరు ఇన్ని రోజులు చూసి బయటికి బయట నుండి చూసి వెళ్ళారు, ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడు కాబట్టి ఇమాన్యుయల్ ఏం చేసినా మీకు ఓకే, ఇమాన్యుయల్తో మీరు ఫ్రెండ్షిప్ చేసినా ఓకే, ఇమాన్యుయల్ మీకు ఫేవరిజం చేసినా ఓకే. బట్ బయట భరణి, దివ్య, తనుజ, వీళ్ళ డెమాన్ పవన్, రీతు వీళ్ళందరూ కూడా ఒకరికొకరు ఫేవరిజం చేసుకోవద్దు, అండ్ సుమన్ శెట్టికి ఇంకొకరు ఫేవరిజం చేయొద్దు, బట్ మీకు మాత్రం ఎవరో ఒకరు కావాలి హెల్ప్. అండ్ నిన్న గేమ్ ఆడుతున్నప్పుడు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంట్రీ వాళ్ళకి బాల్ వచ్చింది. బాల్ వచ్చినప్పుడు ఆయిషాకి బాల్ దొరకలేదు అని చెప్పి వేరే పర్సన్కి దొరికితే మళ్ళీ మీరందరూ కూడా డిసైడ్ అయ్యి లేదు లేదు బాల్ అందరికి ఒక్కొక్క ఛాన్స్ రావాలి, అందరికి ఒక్కొక్క ఛాన్స్ రావాలి, బాల్ ఈవిడ ఆయిషాకి ఇవ్వండి, ఆయిషాకి ఇవ్వండి, మేమందరం కూడా ఫైట్ చేస్తున్నాం కదా అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. అవసరం ఏముంది? మీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత అమ్మాయిలకి అబ్బాయిలకి అసలు తేడానే లేదు, జెండర్ ఈక్వాలిటీ, అక్కడ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక్కటే. అట్లాంటప్పుడు మీరు పో పోరాడి ఫైట్ చేసి బాల్ని తీసుకోవాలి, అంతే తప్ప వాళ్ళు గెలిచిన తర్వాత మీరు ఏంది మనం మాట్లాడుకున్నది ఏంటి, అందరికి ఒక్కొక్క ఛాన్స్ ఇద్దాం అనుకున్నాం కదా, నువ్వు తీసుకుంటే ఎలా అని చెప్పి మీరు అందరూ మాట్లాడడం కానీ. ఇంకా మాధురి గురించి మాట్లాడాలంటే ఆమె ఏంటి ఈమె ఎవరు సంజన వీళ్ళందరి గురించి భరణి ఇంకా పవన్ ఇమాన్యుల్ వీళ్ళందరి గురించి నలుగురు రౌడీలా వచ్చి నన్ను లాక్కెళ్తున్నారని చెప్పాను అనింది కదా. సో అది నెక్స్ట్ మాట్లాడదాం. దాని గురించి వీళ్ళిద్దరు గొడవ పడుతుంటే మాధురి వెళ్ళి మీరు అలా అనొద్దండి, మీరు అలా అనొద్దు, వాళ్ళు రౌడీలు అని ఎట్లా అంటారు, మీ ఇక్కడ జెండర్ ఈక్వాలిటీ సేమ్, ఎవరైనా కూడా మీరు ఫైట్ చేస్తే మీరు ఫైట్ చేయాలి ఖచ్చితంగా కూడా, మీరు రౌడీలని అబ్బాయిలు అమ్మాయిలు అని చూడొద్దు ఇక్కడ అని అనేది. బట్ మీరు ఒకసారి ఆవిడ నిన్న స్మాల్ టాస్క్ స్మాల్ గేమ్ జరుగుతున్నప్పుడు బాల్ లాక్కోవాలన్నప్పుడు మీరు చూడండి, ఈవిడ ఏంటంటే మొత్తం ఇట్లా చేతులు పెట్టుకొని చుట్టూ చుట్టూ తిరుగుతుంది, వాళ్ళ దగ్గర కింద పడిపోగానే బాల్ దగ్గరికి పోయి చేయబెట్టి లాక్కోవాలని ట్రై చేస్తుంది, అంతే ఆవిడ చేసేది. ఆవిడ ఆడే టాస్క్ కూడా అంతే. ఇంకా ఈవిడ చెప్తుంది మీరు అట్లా మాట్లాడొద్దండి, మీరు ఇట్లా చేయొద్దండి, మా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకటే గేమ్ ఆడాలి, ముందు గేమ్ స్పిరిట్ తోటి ముందుకు వెళ్ళాలని చెప్తుంది, స్పోర్టివ్ స్పిరిట్ తోటి వెళ్ళాలని చెప్తుంది. కానీ ఆవిడ మాత్రం గే గేమ్ ఆడదు, టాస్క్లు ఆడదు. ఎట్లా అంటే ఒకటి ఉంటుంది కదా, ఒరే అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించడు అని చెప్పి మనం ఫాలో అవ్వాలి, అది అంతే. ఆవిడ ఫాలో కాదు, వేరేటోళ్ళు ఫాలో అవ్వాలి. అండ్ ప్రతి చిన్న విషయానికి ఆవిడ అరవటం ఏంటో, ఆవిడ అహంకారం ఏంటో, ఎటకారం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ప్రతి ఒక్కరితో గొడవ పడుతుంది, ప్రతి ఒక్కరితో గొడవ పడుతుంది. ఇంకా రీ తనుజ అయితే మాధురికి క్లోజ్ అయిపోయింది ఇంకా. ఎందుకంటే రాగానే తనుజకు ఒక ఐడియా వచ్చింది ఈవిడ పైన. స్టార్టింగ్లో హరీష్ మాస్క్ మ్యాన్ పైన సంజన ఎలా అయితే అనుకుందో, అంటే ఈ హరీష్ కొంచెం అరుస్తున్నాడు, అతనికి ఏంటంటే కూల్గా మనం దగ్గరికి వెళ్ళి తనని కూల్ చేయాలని ఫ్లోరాతో చెప్పింది. సేమ్ అదే పద్ధతిలో ఇప్పుడు తనుజ ఏమనుకుంటుందంటే ఈవిడితో ఏది మాట్లాడినా కూడా గొడవ అవుతుంది, అది నెగిటివ్ వేలో వెళ్ళొచ్చు, నాకెందుకు అని చెప్పి ఈవిడ ఏం చేసింది, చిన్నగా వెళ్ళి తను క్లోజ్ అయిపోయింది మాధురికి. సో అప్పుడు మాధురి ఆఫ్కోర్స్ తనని ఏమన్నది. సో ఇవన్నీ కూడా మీరు చూస్తారు, ఎవరు ఎవరికి ఫేవరిజం చేస్తున్నారు, ఎట్లా బాండ్స్ ఏర్పడుతున్నాయి అని కూడా మీరు చూస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా బాండ్స్ ఏర్పడతాయి. దాంట్లో ఇప్పుడు ఏంటంటే మీకు ఫోన్ ఉండదు, ఏ టీవీ, ల్యాప్టాప్ కానీ సిస్టమ్ ఏమీ ఉండదు, మనుషులకి మనుషులే తోడు ఉండాలి అక్కడ. అట్లాంటప్పుడు ఏంటంటే మరి బాండ్ అంటే ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో బాండ్స్ ఏర్పడితే బాగుంటుంది. బట్ ఏంటంటే అమ్మ నాన్న తమ్ముడు చిన్న ఇవన్నీ కూడా కాకుండా ఫ్రెండ్షిప్ లెవెల్లో బాండ్స్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఫ్యామిలీస్ ఉన్నాయి కదా. సో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి అమ్మ నాన్న అవన్నీ పెట్టుకోవడం అదంతా కాకుండా ఫ్రెండ్షిప్ లెవెల్ బాండ్ ఉంటే చాలా బెటర్. సో అట్లా ఉంటే ఏం కాదు. ఇంకా చూడండి ముందు ముందు మీరు కూడా ఖచ్చితంగా ఈ రమ్య ఎవరైతే ఉన్నారో ఇమాన్యుయల్కి ఖచ్చితంగా క్లోజ్ అవుతుంది, అండ్ తనుజ మాధురికి క్లోజ్ అవుతుంది. సో ఇట్లా వీళ్ళ ఇప్పుడు ఈ భరణి, తనుజ, దివ్య, వీళ్ళు కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడతారు. అండ్ వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఒక టీం లాగా ఏర్పడతారు. వైల్డ్ కార్డ్స్లో వచ్చిన వాళ్ళు ఒకరు ఇద్దరు ఈ ముందున్నటువంటి కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేస్తారు. సో మొత్తంగా కూడా బిగ్ బాస్ అంతా చేంజ్ అయిపోతుంది. అండ్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ వీకెండ్లో కూడా మళ్ళీ డబల్ ఎలిమినేషన్ ఉండబోతుందని చెప్పి కూడా మనకు తెలిసింది. సో మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.